Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి మనకి సాంబార్ రెసిపీ అండి. ఎక్కువ కూరగాయలు లేకున్నా ఈ ప్రాసెస్లో చేస్తే సాంబార్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీకు చూడడానికి ఏంటి ఇలా ఉంది అని అనుకోకండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీనికోసం ఒక కప్పు వరకు కందిపప్పును తీసుకొని బాగా వాష్ చేసి కుక్కర్లో వేసేసుకోవాలి. ఒక కప్పు కందిపప్పుకి రెండు కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా వేసేసుకోవాలి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత ఇందులోనే వన్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి త్రీ విజిల్స్ రానివ్వాలి. ఈ త్రీ విజిల్స్ వచ్చేలోపు మనం ఇప్పుడు చింతపండుని తీసేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని బాగా వాష్ చేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు కందిపప్పు అనేది చూడండి మనకి కుక్ అయిపోయింది. ఇలా మెత్తగా కుక్ అయినా సరే ఇలా కుక్ చేసుకున్న కందిపప్పుని కంప్లీట్గా కూల్ అయిన తర్వాత మిక్సర్ జార్లోకి వేసుకోండి. ఇందులోనే కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల సాంబార్ అనేది థిక్ ఫామ్లోకి వస్తుంది. కంపల్సరీ గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల మనం ఎక్కువ కూరగాయలు ఏం వేయకుండా సాంబార్ చేసినా టేస్టీగా ఉంటుందండి. మీ దగ్గర ఉన్న కూరగాయలు మాత్రం వాడుకోండి, ఎక్స్ట్రా ఏం అవసరం ఉండదు. నేను రెండు దొండకాయలు, ఐదు బెండకాయలు, అలాగే ఒక ఐదు వరకు టమాటాలు, ఒక క్యారెట్, మీడియం సైజులో ఉన్న రెండు ఉల్లిపాయలు, అలాగే ఒక మూడు పచ్చిమిర్చిని వాడుతున్నాను. ఇలా ఇవి కట్ చేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పప్పుని కుక్కర్లోకి వేసేసుకోవాలి. ఇలా పప్పు మొత్తం కుక్కర్లోకి వేసుకున్న తర్వాత మనం చింతపండు రసాన్ని పిండేసుకోండి. ఇలా మొత్తం చింతపండును పిండేసి పిప్పిని మాత్రం పారేయండి. ఇలా రసాన్ని మొత్తం ఇలా పప్పులోకి వేసేసుకోవాలి. మనం తీసుకున్న పప్పుకి ఈ చింతపండు రసం అనేది కరెక్ట్గా సరిపోతుందండి. కొంచెం పులుపు తినే వాళ్ళైతే ఇంకొంచెం చింతపండు వేసుకోండి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును వేస్తున్నాను. అలాగే కారం కూడా రెండు స్పూన్ల వరకు వేస్తున్నాను. నేను పచ్చిమిర్చి వేస్తున్నాను కదా, అందుకే రెండు స్పూన్ల వరకు కారాన్ని వేసాను. ఇలా కారం వేసుకున్న తర్వాత ఒకటిన్నర లీటర్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఈ చెంబు అనేది హాఫ్ లీటర్ ఉంటుందండి. నేను మూడు చెంబుల వరకు వాటర్ని వేస్తున్నాను. ఇలా వాటర్ మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోండి. మొత్తం పప్పు అనేది కరిగేలాగా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయను వేసుకోండి. కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో వెల్లుల్లి, జీలకర్ర కచ్చపచ్చగా దంచి వేసేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చిని కూడా వేసుకోండి. ఇందులోనే ఒక ఆనియన్ కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకోవాలి. వీటిని ఒకసారి కలిపేసుకొని ఆనియన్స్ అనేది కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా వేసుకోవాలి. అలాగే దొండకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, టొమాటో ముక్కలు, క్యారెట్ ముక్కల్ని కూడా వేసుకోండి.
ఇలా వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా వెజిటేబుల్స్ అనేది సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయ్యేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి వెజిటేబుల్స్ అన్నిటిని కుక్ చేసుకోండి. ఇలా వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయిన తర్వాత ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు పసుపుని వేసేసుకోవాలి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పప్పు చారుని వేసేసుకోవాలి. ఇలా చారు మొత్తం వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. ట్వంటీ మినిట్స్ తర్వాత సాంబార్ అనేది కొద్దిగా థిక్ ఫామ్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు సాంబార్ పొడిని వేసుకోవాలండి. నేను ఆ వీడియో తీయడం మర్చిపోయాను. నేను ఇంట్లో చేసిన సాంబార్ పొడిని వేసేసుకున్నాను. చూడండి, సాంబార్ అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఏం కూరగాయలు లేకపోయినా ఇలా ఈజీగా సాంబార్ చేసేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.